వాళ్ళకి ఇచ్చేయి, మీ కెప్టెన్కి ఇచ్చేయి. ఏంది?
బ్యాటింగ్, ఫీల్డింగ్ చేస్తాం.
ఏం పద్ధతులు? విలాస్ ఏం మాట్లాడుతున్నారు?
రండి
వాటర్ బాటిల్ నోట్లో పెట్టినావట, పోతున్నావట.
రండి, ఇట్లా రండి చిన్న, ఇట్లా రండి అందరు, అటు ఇటు రండి. కరెక్ట్ ఫోన్ వచ్చింది. చెప్పండి.
ఈరోజు మాకోడ గ్రామంలో క్రికెట్ ఆటలు ఈరోజు ప్రారంభించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా నాతో పాటు వచ్చినటువంటి మా మండల మరియు ఆదిలాబాద్ నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ, టీఆర్ఎస్ పార్టీ నాయకులు రావడం జరిగింది. వారందరికీ, వారితో పాటు మరి క్రీడల్లో పాల్గొన్నటువంటి ఇలా మాకోడ వర్సెస్ కాప్రి గ్రామ గ్రామానికి సంబంధించినటువంటి క్రికెట్ క్రీడాకారులందరికీ, పత్రికా మిత్రులందరికీ పేరు పేరున మరియు నూతన సంవత్సరంలో మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలతో పాటు అడ్వాన్స్గా సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు దాదాపు నాకు తెలిసి ముప్పై సంవత్సరాల నుంచి మరి మేము మండల ప్రెసిడెంట్గా ఉన్నప్పటి నుంచి, అంత ముందు నుంచి కూడా మాకోడలో క్రికెట్ క్రీడలు అప్పటి నుంచి ఇప్పటి వరకు కొనసాగుతూ ఉన్నాయి. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మా పార్టీ ఆధ్వర్యంలోనే ఈ క్రీడలు కూడా జరుగుతున్నాయి. ఈ గ్రౌండ్ని కూడా గ్రామస్తులందరి సహకారంతో మరి అప్పుడు కూడా ఉన్నటువంటి ఆఫీసర్లకు చెప్పి ఇది గ్రౌండ్కే అప్పచెప్పడం, మరి ఏ గ్రామంలో లేకున్నా మాకోడలో ప్రత్యేకంగా ఈ గ్రౌండ్ని కూడా అప్పుడు మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. నేను ఒకటే ఈరోజు పట్టణ ప్రాంతాలతో పోటీ పడుతూ పట్టణ క్రీడాకారులతో పాటు మేము కూడా ఏం తక్కువ కామన్న ఉద్దేశంతో గ్రామీణ క్రీడాకారులు కూడా వారికి ప్రోత్సాహాన్ని ఇస్తూ వారికి సౌకర్యాన్ని కల్పిస్తూ గతంలో ఉన్నటువంటి తొలి తెలంగాణ
జోగురామన్న గారి నాయకత్వం, జోగురామన్న గారి నాయకత్వం, జై తెలంగాణ.